హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు వీడియో ఏంటంటే చూడండి, వాషింగ్ మిషన్ అయితే క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను. డ్రమ్ క్లీన్ చేయాలి ఫ్రెండ్స్. చాలా రోజులు అవుతుంది, టూ మంత్స్ అవుతుంది నేను డ్రమ్ క్లీన్ చేయక. ఇక్కడ ఉంటుంది చూడండి, ఇక్కడ ఇది అనేది కనిపిస్తుందా? ఇది అనేది ఓపెన్ చేద్దాం, ఎందుకంటే ఇందులో డస్ట్ ఎక్కువ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది తీస్తే మనకు తెలుస్తుంది. ఇట్లా తిప్పుకున్నాను, ఇది రావట్లేదు, మస్తు రోజులైంది కదా. ఇది చూడండి, ఇలా ఉంది డస్ట్ ఇంట్లో. అబ్బోయి, ఇలా చూస్తుంటే ఇలా కనిపిస్తుందా ఫ్రెండ్స్, ఎంత డస్ట్ ఉందో చూడండి. ఇది అయితే క్లీన్ చేయాలి ఇప్పుడు వాషింగ్ మిషన్. చూడండి, ఇది డ్రమ్ క్లీన్ అయ్యే పొడి పౌడర్ అనమాట ఇది ఫ్రెండ్స్. ఇది మాకు వాషింగ్ మిషన్ తెచ్చుకున్న ఆయన దగ్గర ఫోన్ చేస్తే ఇది తీసుకోమని చెప్పాడు. ఇది చూడండి, నేను ఇదివరకు రెండు మూడు సార్లు క్లీన్ చేశాను అనమాట. ఏమో ఆయన ఏం చెప్పిండంటే వన్ మంత్కి ఒకసారి క్లీన్ చేయండి మేడం అని చెప్పాడు. ఏ కానీ నేనైతే త్రీ టూ మంత్స్ అవుతుంది క్లీన్ చేద్దామని చెప్పేసి క్లీన్ చేయాలి ఇప్పుడు. ఈ పౌడర్ మొత్తం వేసేసి క్లీన్ చేస్తాను. చూడండి, ఇలా వేసేసి చూడండి ఫ్రెండ్స్, ఆన్ చేసిన వాషింగ్ మిషన్ అయితే వాటర్ అయితే పడుతున్నాయి ఫ్రెండ్స్. డ్రమ్ క్లీన్ చేద్దాము. వాషింగ్ మిషన్ పెడితే కాపీరైట్ వస్తుంది అంటారు, చూడాలి. కాకపోతే ఓన్ వాయిస్ ఇస్తాను మళ్ళీ. చూడరు, ఇది ఉంది కదా, ఇది మనం క్లీన్ చేద్దాం ఇప్పుడు. చూడుర్రి ఎట్లా డస్ట్ ఉందో చూడండి ఫ్రెండ్స్, లోపల ఎంత డస్ట్ ఉందో చూడుర్రి. టూ మంత్స్ అవుతుందేమో క్లీన్ చేయక. చూడుర్రి, చూడండి క్లీన్ చేసేసాను ఇది అనమాట. ఇంకా ఏడ బ్రష్ చేసి లాగినా పోతలేదు ఫ్రెండ్స్. ఇది క్లీన్ అయితే అయిపోయింది. ఈ వాషింగ్ మిషన్ రన్ చేద్దాం మనం ఇప్పుడు. కాపీరైట్ వేస్తాడు, మళ్ళీ క్లీన్ అయ్యాక చూపిస్తాను వాషింగ్ మిషన్.